జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్झరి విలోలవీచి వల్లరి విరాజమానమూర్ధని. ధగద్ధగద్ధగజ్వలల్లలాటపట్టపావకే కిశోరచంద్రశేఖరే ప్రతి ప్రతిక్షణం మమ.
ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడో ఈ నంది కాని నంది, ఎవ్వరూ కనంది ఎక్కడా వినంది, శివుని ఆరాయిందేమో గంగధరికి లింగమే కదిలొస్తానంది. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురదృగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని.
జటాభుజంగ పింగళ స్ఫురత్ఫణామణి ప్రభా కదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే. మదాంధ సింధుర స్ఫురద్వగుత్తరీయ మేదురే మనోవినోదమద్భుతం విభత్తు భూత భర్తరీ.
ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడో ఈ నంది కాని నంది, ఎవ్వరూ కనంది ఎక్కడా వినంది, శివుని ఆనాయిందేమో గంగధరికి లింగమే కదిలొస్తానంది.
నందివాహన నాగభూషణ దోష దోష నాశ వినాశన సృష్టికారణ నష్టహారణ తమోరజో సత్వగుణ విమోచన. మాఘమాసమున కృష్ణ పక్షమున చతుర్దశి నడి జామురాతిరిన మహాలింగమే ఉద్భవించెనట. బ్రహ్మ విష్ణువుల అహమ్మనిగెనట. సృష్టికి మూలం నీవని తెలిసి సాగిలబడి నీ మహిమకు మొక్కే అదే మహాశివరాత్రై వెలిసెనట. అరే ఓ జంగమా విభూది లింగమా, పక్కన పార్వతమ్మ తలపై గంగమ్మ. అరే ఓ జంగమా మెడలో సర్పమా, బూడిద దేహమా సిగలో సందమామ. సృష్టిని సృష్టించగా తొలిగా పుట్టావట, మాఘమాసమున మళ్ళీ పుట్టావట. బ్రహ్మ విష్ణువుల తగువును తీర్చావట, మహాశివరాత్రిగా మహిళ నిలిచావట. అరే ఓ జంగమా విభూది లింగమా, పక్కన పార్వతమ్మ తలపై గంగమ్మ. అరే ఓ జంగమా మెడలో సర్పమా, బూడిద దేహమా సిగలో సందమామ. నిదురా ఆహారం అన్నీ మానేస్తా, ఉండి ఉపవాసం చేస్తాం జాగారం. జ్ఞానం నీ నేత్రం, నీతే నీ సూత్రం. మూడో నీ నేత్రం తెరిస్తే చెడు భస్మం, జగమే నీ రూపం. తారరే తారరే రే ఓ తారరే తారరే రే తారరే తారరే రే ఓ తారరే తారరే రే. అరే ఓ జంగమా విభూది లింగమా, పక్కన పార్వతమ్మ తలపై.
గంగమ్మ. అరే ఓ జంగమా మెడలో సర్పమా, బూడిద దేహమా సిగలో సందమామ. సృష్టిని సృష్టించగా తొలిగా పుట్టావట, మాఘమాసమున మళ్ళీ పుట్టావట, బ్రహ్మ విష్ణువుల తగువును తీర్చావట, మహాశివరాత్రిగా మహిళ నిలిచావట. అరే ఓ జంగమా విభూతి లింగమా, పక్కన పార్వతమ్మ తలపై గంగమ్మ. అరే ఓ జంగమా మెడలో సర్పమా, బూడిద దేహమా సిగలో సందమామ. తారరే తారరే రే, తారరే తారరే రే, తారరే తారరే రే, తారరే తారరే రే. ఆత్మ పరమాత్మ అంతా నీ ఆట, మాలో జీవుడిగా ఉన్నది నీ వంట. బ్రహ్మనే శిక్షించి చూపిన జగదీశ, సత్యమే జీవమనే చాటిన మహిష, సుందర ఆకారా.
జయ జయ శంకర శివ శివ శంకర జయ జయ శంకర శివ శివ శంకర జయ జయ శంకర శివ శివ శంకర జయ జయ శంకర శివ శివ శంకర. పూనబోంతాలకే పులకింతగా, దశ దిశాంతాలకే ఒక వింతగా, కదిలాడు ధరణికే కాంతిమయుడు, కరుణాంతరంగుడై ప్రణవధరుడు. జ్ఞాన ప్రభారాశి దివ్య త్రినేత్రం, వేద వేదాంతార్థ జ్యోతి స్వరూపం, కైలాస శిఖరాలు నిజ భుజ స్కందాలు, కరుణా సముద్రాలు స్వామి కనులు. శిరసుకే చలువ చెలువ గంగా నుదిటికే తళుకు ఆ చంద్రవంక నెమలి పింఛము బోలు నీలకంఠం తెలిమబ్బులే విభూతి భస్మం. అభయ ప్రళయ శక్తి ఆ త్రిశూలం అక్షర వ్యాకృతుల ఆకృతే డమరుకం మణిభూషణం మాయ సర్పరాజం సంధ్యకాంతుల నెగస వ్యాఘ్ర చర్మం. సప్తతాండవగతుల నటరాజపాదం బ్రహ్మాది దేవతలు మృక్కేటి పాదం దివి నుండి దిగిరాగ ఇలకే ప్రమోదం దివి నుండి దిగిరాగ ఇలకే ప్రమోదం. పాహి పాహి అనే పరమ భక్తుడే ద్రోహి అంటూ నిందించగా భూషణను భూషణముగా చేసే చేరే నాగభూషణుడైన నటరాజు తానే. దైవం మానుష రూపేణ.
అరుణధవళ స్వర్ణోదయ దీప్తిం అఖిల భువన చైతన్య ప్రసారం కాలగమన సత్కారణ ధీరం తం నమామి గ్రహనాయక సూర్యం. అమృత కిరణ రసరమ్య ప్రవాహం లలిత లలిత లావణ్య లలామం మధిత మహిత మాధుర్య మనోజ్ఞం తం నమామి సాంద్రోదయ చంద్రం. రాగభోగ సంధాన నిధానం రాజయోగ సంపూర్ణ ప్రభావం నవ్య దివ్య సౌందర్య సుధీరం తం నమామి సమ్మోహక శుభ్రం. అతుల చతుర పటులౌకిక మూర్తిం సకల కార్యహిత కౌశల కీర్తిం తీవ్ర వేగ సంచారణ తత్వం తం నమామి సంయం బుధదేవం. పరమధర్మ సౌశీల్య మహత్వం చరమ రమ్య బోధామృత తత్వం వేద శాస్త్ర దైవాంకిత బుద్ధిం తం నమామి ధీరం గురుదేవం.
సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కరరారా ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర నావేరా. శివ శివ శంకర హర హర.
నమః శివాయ. శ్రీ క్షీరా రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం పాలకొల్లు పంచారామాలు శిరోభాగమైనటువంటి శ్రీ స్వామివారి ఆలయంలో మొట్టమొదటిసారిగా ఈరోజు వేళ వీధుల్లో శ్రీ స్వామివారి యొక్క భక్తులందరితో సహా 7 సోమవారములు 7 మారేడు దళములతో ప్రదక్షిణలు చేసి 7 ప్రదక్షిణలు చేసి శ్రీ స్వామివారికి సమర్పించి న్యాయబద్ధమైనటువంటి కోరికలు అడిగిన పిమ్మట తీర్చేయమని కోరుకునే భక్తులందరూ కూడా ఈరోజు సుమారుగా 1200 మంది వరకు కూడా పాల్గొన్నారు. వారందరికీ కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగినది. ఈ మొట్టమొదటిసారి అవటం వలన కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవి వచ్చే వారానికి సర్దుబాటు చేసి భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని ఇందు మూలముగా తమ ద్వారా తెలియపరుచుకున్నాం.
గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. పంచారామ క్షేత్రం శిరోభాగ నిలయం శ్రీ క్షీరా రామలింగేశ్వర స్వామి వారి ఆలయం. ఈరోజు స్వామివారికి ప్రత్యేకంగా సప్త సోమవార ప్రదక్షిణములనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించటం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానమైనటువంటి ఏమిటయ్యా అంటే, మనకి మానవుడికి ఉండేటువంటివి సమస్తమైనటువంటి పాప కర్మలు కూడా ఆశ్రయించుకుంటాయి ప్రతి మానవుడికి.
ఈ పాపకర్మలు విమోచనం అవ్వాలి అంటే కనుక ప్రదోషకాల పూజాంచ ఏకబిల్వం శివార్పణం అనగా ఒక శివాలయంలో ఒక ప్రదక్షిణం, ఒక మారేడు దళం, ఒక స్వామి దర్శనం చేసుకోవటం వల్లగా కలిగేటువంటి భాగ్యం ఏమిటయ్యా అంటే సప్త జన్మ కృతం పాపం, మనం సప్త జన్మల్లో చేసుకున్నటువంటి కృతం పాపం యావత్తు కూడా నశిస్తుంది. అందుచేతన ఈ సప్త సోమవారములు అనేటువంటి కార్యక్రమం చేత భక్తులందరూ పునీతులు అవుతారనేటువంటి ఉద్దేశంతో ఈ స్వామివారి యొక్క సంకల్పంతో ఈ సప్త సోమవారములు అనేటువంటి ప్రదక్షిణములు అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడ భక్తులు పిలిచిన వెంటనే పలికేటువంటి దేవుడు భగవంతుడు. అలాగే ఇక్కడ ఏ కార్యక్రమం తలపెట్టినా భక్తులు యావన్ మంది సమూహంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ స్వామివారికి 7 మారేడు దళములు సమర్పించడం అన్నది జరుగుతున్నది ఇప్పుడు ప్రస్తుతానికి. ఈ 7 మారేడు దళములు ఎందుకంటయ్యా అంటే త్రిగుణం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఒక మారేడు దళాన్ని సమర్పించడం వల్లే మనకి అనేకమైనటువంటి శుభ పరిమాణములు జరుగుతాయి. అలాంటిది 7 ప్రదక్షిణములు 7 మారేడు దళములు కూడా ఈ స్వామివారికి సమర్పించడం అన్నది చాలా శోచనీయమైనటువంటిది, ఎంతో భక్తితో కూడుకున్నటువంటిది. ఇలా చేయటం వల్ల ఏమిటయ్యా అంటే ఇప్పుడు మనకు ఉండేటువంటి ప్రతి వాడికి కూడా మానవుడికి ఏదో ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్యలన్నీ తీరాలి అంటే కనుక ఆ తీర్చేటువంటి వాడు ఎవరయ్యా అంటే ఒక్క పరమేశ్వరుడు ఒక్కడే. అందుచేత ఈ సప్త సోమవారములు చేసి ఆ స్వామి వారికి ఉండేటువంటి మీ కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు విన్నవించుకోవటం వల్ల మీకు అత్యంత వేగముగా అత్యంత తొందరగా మీ కోరికలన్నీ కూడా సంపూర్ణంగా నెరవేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఇలా ప్రతి సోమవారము కూడా 7 సోమవారములు ఈ వారములో పాల్గొన్నటువంటి వారు 7 వారములు చెయ్యాలి. ఇది కాక దీని ముందు వారం పాల్గొనేటువంటి వారు కూడా అలా 7 వారములు చేస్తూనే ఉండాలి. 7 అన్నది సంఖ్య. ఈ సంఖ్య అన్నది పూర్తి చేయటం మానవుడి యొక్క ధర్మం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సమస్తం శుభకరమస్తు, సమస్తం జయకరమస్తు.
పోయారండి మా గురుగారు.